ముందలే రిస్క్ ఫ్యాక్టర్స్ తగ్గించుకుంటే ఆ యాక్సిడెంట్ జరగకుండా మనం ప్రివెంట్ చేసిన వాళ్ళు అవుతాం. సో ఇప్పుడు అన్నిటికీ చాలా మందులు వచ్చినాయి. టైం టు టైం ఏజ్ అయ్యేవాళ్ళు 6 మంత్స్కి 1 ఇయర్కి ఒకసారి బాడీ చెకప్ చేసుకొని ఆ రిస్క్ ఫ్యాక్టర్స్ని తగ్గించుకోవడం, అలానే బీపీ షుగర్ని కంట్రోల్ ఉంచుకోవాలి, సాల్ట్ తగ్గించి తినాలి. అదొకటి. ఏజ్ అయిన తర్వాత ఇంకా బాగా చూస్తుంది ఏంటంటే డిప్రెషన్, స్లీప్ లేకపోవటం. ఎందుకంటే చిన్నప్పుడు పుట్టిన బాబు 20 అవర్స్ పడుకుంటారు. ఏజ్ పెరిగే కొద్దీ నిద్ర రిక్వైర్మెంట్ తగ్గిపోతుంది. సో మనం వర్కింగ్ కండిషన్లో ఉన్నప్పుడు ఓకే అన్నట్టు ఉంటుంది. కానీ ఏజ్ అయినప్పుడు ఏంటంటే జాబ్ రిటైర్ అయ్యే కానీ ఎక్కువ టైం ఉంటుంది కానీ తక్కువ స్లీప్ ఉంటుంది. సో దాంతో మాకు నిద్ర పట్టలేదు, నిద్ర పట్టలేదు అంటారు. వాళ్ళకి ఏంటంటే డే షెడ్యూల్ మొత్తం కరెక్ట్గా చేసుకోవాలి. సో ఆ స్లీప్ హైజీన్ ఒకటి పాటించాలి. సో యాక్టివిటీ పొద్దున్నే వాకింగ్ అట్లా చేసుకోవటం. ఇలానే ఇంకొకటి లోన్లీనెస్. చాలామందిలో చూస్తాను ఓల్డ్ ఏజ్ ఉన్న వాళ్ళు లోన్లీనెస్. అన్నిటికీ మందులు ఉంటాయి కానీ లోన్లీనెస్కి మందులు ఉండవు. మెయిన్ దానికి మేము చెప్పేది ఏంటంటే మనవాళ్ళు మనవరాళ్ళతో ఆడుకోమని చెప్తుంటాం. సో ఓకే, thank you ఈ అవకాశం ఇచ్చినందుకు.
Sir, next Prashanth.